హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. విజయనగరం సిటీ కేఎల్పురం ఏరియాలో ఈ individual house available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా ఎంట్రన్స్ ఏరియా అండి. ఎంట్రన్స్లో కంప్లీట్గా టేక్ వుడ్ డోరు చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగిందండి. ఈ హౌస్ వచ్చేసరికి కంప్లీట్గా సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అండి. చాలా చాలా బాగుంది. సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అయినా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా వుడ్ వర్క్ అయితే చాలా బాగా చేశారు. ఈ హౌస్ వచ్చేసరికి ఎంట్రన్స్లో హాల్ అండి, కంప్లీట్గాను హాల్ కమ్ డైనింగ్ అండి. హౌస్ అయితే చాలా బాగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసరికి లెఫ్ట్ సైడు నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా చాలా బాగా డిజైన్ చేయడం జరిగింది. పెయింటింగ్స్ విషయంలో కానీ, అలాగే వుడ్ వర్క్ విషయంలో కానీ, సీలింగ్ విషయంలో కానీ చాలా బాగా డిజైన్ చేయడం జరిగిందండి. హౌస్ అయితే చాలా బాగుందండి. మీకు హౌస్ ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ వస్తుందండి కంప్లీట్గాను. ప్రజెంట్ ఈ హౌస్కి రెండు బెడ్రూమ్లు ఉన్నాయండి. అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు, కామన్ బాత్రూమ్ ఇచ్చారు. బయట అయితే టూ బాత్రూమ్స్ ఉన్నాయండి కంప్లీట్గాను. ఇది వచ్చేసరికి మీకు అటాచ్డ్ బాత్రూమ్ చేసుకోవాలనుకున్నా హ్యాపీగా అటాచ్డ్ బాత్రూమ్ చేసుకోవచ్చు. రెండింటికి కామన్ ఇచ్చారనమాట, సిక్స్ ఇయర్స్ ఓల్డ్ కాబట్టి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దది, చాలా బిగ్ సైజు. నెక్స్ట్ వచ్చేసరికి మీకు కంప్లీట్గా వుడ్ వుడ్ వర్క్ కానీ, అలాగే సీలింగ్ వర్క్ కానీ, పెయింటింగ్ విషయంలో కానీ అన్నీ కూడా చాలా బాగా చే డిజైన్ చేయడం జరిగిందండి. ఇగోండి, వుడ్ వర్క్ అయితే మాత్రం చాలా బాగా డిజైన్ చేయడం జరిగింది. కంప్లీట్గా ఒకటే కలర్లో మీకు వుడ్ వర్క్ అయితే చేయడం జరిగిందండి. చాలా బాగుందండి ఓల్డ్ అయినన్ను. ఇండివిజువల్ హౌస్ కూడా చాలా చాలా బాగుందండి. బయట నుంచి అయితే చాలా బాగుంది, లోపల కూడా అదే విధంగా మీకు మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది కంప్లీట్గా హాల్ అయితే చాలా పొడవుగా పెద్దదండి. నెక్స్ట్ మీకు ఇది వచ్చేసరికి డైనింగ్ అండి. డైనింగ్ కూడా చాలా బాగుంది. హౌస్ అయితే చాలా లాంగ్ అండి. కంప్లీట్గా మీకు విత్ వచ్చేసరికి twenty seven into sixty seven అండి. కంప్లీట్గా two zero one square yards వస్తుంది. ఇదండి కంప్లీట్గాను. డైనింగ్ హాల్ దగ్గర మీకు వుడ్ వర్క్ చేయడం జరిగింది. ఈ రైట్ సైడ్లో కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసరికి మీకు పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా చాలా చాలా బాగుంది. మీకు ఈశాన్యంలో పూజా రూమ్ ఇవ్వటం జరిగింది. కంప్లీట్గా టేక్ వుడ్ డోర్ అండి. చాలా బాగుందండి పూజా రూమ్ అయితే కంప్లీట్గాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కిచెన్ అండి. కిచెన్ అయితే లెఫ్ట్ సైడ్ ఇగోండి, పూజా రూమ్కి ఆపోజిట్లో కిచెన్ అయితే ఇవ్వటం జరిగింది. ఓల్డ్ టైప్ కాబట్టి ఇక్కడ ప్రజెంట్ అయితే వుడ్ వర్క్ అయితే ఏం లేదండి. వుడ్ వర్క్ అయితే చేయలేదు వీళ్ళు. కిచెన్ అయితే కొద్దిగా పెద్దదే కానీ కంప్లీట్గా ఓల్డ్ టైప్లో వీళ్ళైతే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది కంప్లీట్గాను. మీకు డోర్స్ గట్రా ఏం కిచెన్కి ఇవ్వలేదు.
హౌస్ అయితే మాత్రం చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. బ్యాక్ సైడ్ అయితే చాలా మంచిగా స్పేస్ ఉంది. కంప్లీట్గా టూ వాష్రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. బోర్ కూడా చాలా బాగుంది. ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఏం లేదు. రెంట్స్ కూడా ఈ హౌస్ మీద అయితే రెంట్స్ హ్యాపీగా వస్తాయి. ప్రైజ్ వచ్చేసరికి మీకు అరవై రెండు లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. కంప్లీట్గా టూ జీరో వన్ స్క్వేర్ యార్డ్లో ఈ ఇండివిజువల్ హౌస్ అయితే హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. హౌస్ అయితే మాత్రం చాలా బాగుంది. బ్యాంక్ లోన్ అవైలబిలిటీ కూడా ఉందండి. ఫ్రెండ్స్, ఎవరైనా సిటీకి దగ్గరలో మంచి ప్రైస్లో హౌస్ కావాలి అనుకుంటే ఇలాంటి హౌస్ తీసుకోండి. చాలా చాలా బాగుందండి. రెంట్స్ కూడా ఆల్రెడీ ఈ హౌస్లో అయితే రెంట్కే ఉంటున్నారండి. రెంట్ కూడా వస్తుంది సెవెన్ థౌజండ్ వరకును. ఎవరికైనా రెంట్ పర్పస్కి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, లోన్ కావాలి అనుకుంటే ఇలాంటి హౌస్ పైన హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. చాలా మంచి ప్రైజు, అరవై రెండు లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. హౌస్ అయితే చాలా స్పేస్ఫుల్గా చాలా బాగుంది. ఒకవేళ ఫస్ట్ ఫ్లోర్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే హ్యాపీగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. Thank you అండి. Thank you very much friends.